సెప్టెంబర్ 17న విమోచన దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. హైదరాబాద్లో ఏలేటి మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన బీజేపీ ఎల్పీ సమావేశానికి ఎంపీలు డీకే అరుణ, ఈటెల అర్వింద్, పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. రైతు రుణమాఫీ, ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్, హైడ్రా చర్యలపై సమావేశంలో ప్రధానంగా చర్చించారు. రాష్ట్రంలో జరిగిన వరద బీభత్సానికి ప్రభుత్వం ఎంత ఖర్చు చేసిందో చెప్పకుండా కేంద్రంపై నిందలు వేయడం సరికాదని మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు.
తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి నష్టాన్ని పూర్తిగా మేము ఆదుకుంటామని చెప్పి కేంద్రం ముందుకు వస్తా ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంత ఖర్చు చేసిందో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా మీరు కేవలం కేంద్రం నిందిస్తే ఇది మంచిది కాదు అన్న అంశాన్ని కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. అదే మాదిరిగా వక్ఫ్ బోర్డు అంశంలో కూడా ఒక వర్గం తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నది. వక్ఫ్ బోర్డు అంశంలో ప్రజలకు వాస్తవాలు తెలియజేసి మరి దాని మీద అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మరి ప్రభుత్వం మీద ఉన్నది. రైతులకు అందరికీ రుణమాఫీ జరగక రైతులు ఇబ్బంది పడతా ఉంటే మొన్న మేడ్చల్లో ఒక రైతు కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి సంగతి మీకు తెలుసు. మరి రైతులకు అన్యాయం ఒకవైపు, అందరికీ రుణమాఫీ జరగక అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఇస్తామన్నటువంటి రైతు బంధు ఇవ్వక, మరోవైపు నుంచి ఈ ఫ్లడ్స్ వల్ల కూడా రైతులు కూడా అల్లాడిపోతున్నటువంటి సందర్భంగా వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఈ ప్రభుత్వం ఏ ప్రామిసెస్ అయితే చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిందో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే వరకు మరి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటాడి మరి వారి బిడలు వంచి ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.